నమస్తే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ప్రపంచంలో జరుగుతున్న ఒక అరుదైన Smuggling గురించి చెప్పబోతున్నా. ఇలాంటి Smuggling కూడా జరుగుతుందా అని చెప్పి మీరు ముక్కున వేలేసుకుంటారు ఈ వీడియో చూసిన తర్వాత. తూర్పు ఆఫ్రికాలో చీమలని Smuggling చేస్తున్నారు. అక్కడ చీమలను దొంగిలిస్తున్నారా అని చెప్పి షాక్ అవ్వకండి. నిజమే మీరు విన్నది, చీమల్నే దొంగిలిస్తూ ఉన్నారు, తరలించేస్తూ ఉన్నారు, కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. ఈ న్యూస్ విన్న వారు ఎంత షాక్ అయ్యారో ఆ చీమల్ని Smuggling చేస్తున్న వారిని పట్టుకున్న పోలీసులు కూడా అంతే అవాక్కయ్యారు. ఎందుకంటే అలాంటి ఒక సెన్సేషనల్ న్యూస్ ఇది, రేర్ Smuggling ఇది. చీమల్ని Smuggling చేయడం ఏంటి, చీమల్ని Smuggling చేస్తే ఏం వస్తుంది అని అనుకుంటున్నారా? ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు వేల అరుదైన చీమలని ఇలా నిడిల్స్లో స్టోర్ చేసుకొని కొన్ని వేల డాలర్లకి అమ్మేస్తూ ఉంది ఈ ముఠ. అసలు చీమల్ని అమ్ముకొని బతికేయొచ్చా, ఈ స్థాయిలో డబ్బులు సంపాదించొచ్చా అని ప్రతి ఒక్కరూ షాక్ అవుతూ ఉన్నారు. ఈ వీడియో చూడండి. ఇందులో మీకు కనిపించేవి ఏంటి అనుకుంటున్నారా? అవి చీమలే. అవేంటి, మనం ఇళ్లలో రోజు చూసే చీమల్లా లేవేంటి అనుకుంటున్నారా? ఎస్, అలా ట్యూబుల్లో భద్రపరిచి తరలించి దొంగిలిస్తున్న ఈ చీమలు అరుదైన జాతి చీమలు. దొంగచాటుగా ఎత్తుకెళ్ళిపోతూ ఉన్నారు. అది కూడా సిరంజిల్లో, టెస్ట్ ట్యూబ్స్ లో దూదిని పెట్టి మరి కొన్ని రోజులుగా వాటిని స్టాక్ చేసి స్టోర్ చేసుకుని తరలించేస్తున్నారు. ఇప్పుడు ఈ చీమల Smuggling ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మనం ఇప్పటి వరకు వార్తలో చూస్తూ ఉంటాం, బంగారం Smuggling జరుగుతుందని, మాదక ద్రవ్యాల Smuggling జరుగుతుందని, లేదంటే గంధపు చెక్కల Smuggling జరుగుతుంది అని చెప్పి. ఇవన్నీ మనకి రోజువారీ వార్తల్లో కనిపించే వినిపించే న్యూస్లు. ఇక అడవుల్లో జరిగే ఏనుగు దంతాల Smuggling, జింక నెమలి చర్మాలు కూడా Smuggling జరుగుతున్నాయని మనం చూస్తూ ఉంటాం. ఇప్పటి వరకు మనకి తెలిసిన స్మగ్లింగ్స్, ఇప్పుడు కొత్తగా చీమల Smuggling జరుగుతుంది అంటే నమ్మకపోయినా నమ్మి తీరాల్సిన అంశం ఇది. ఈ ఒక్క చీమ నమ్మితే ఎంత వస్తుందో తెలుసా? పద్దెనిమిది వేల రూపాయలు. ఒక చీమకి అంత డబ్బు ఎందుకు వస్తుంది? అసలు ఆ చీమలో అంతగా ఏముందనేగా మీ డౌట్. ఈ చీమల Smuggling కి సంబంధించి పూర్తి వివరాలతో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నా. Meanwhile Sravani journalist YouTube channel ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఏప్రిల్ ఐదో తేదీన తూర్పు ఆఫ్రికాలోని కెన్యా దేశంలో ఒక Smuggling అక్కడ అధికారుల కంట పడింది. నలుగురు టీనేజర్లు, age around twenty twenty two లోపే ఉంటుంది.
Break any laws. By accident and stupidity, we did.
ఏదో తరలించేస్తున్నారు అనే information Kenya wild life service సంస్థకు వచ్చింది. వెంటనే అలర్ట్ అయిపోయారు, వాళ్ళని పట్టేసుకున్నారు. ఇంతకీ వాళ్ళు ఏం Smuggling చేస్తున్నారా అని చూసి అధికారులు కంగుతిన్నారు, షాక్ అయిపోయారు. దాదాపు ఐదు వేల చీమల్ని రెండు వేల రెండు వందల నలభై నాలుగు టెస్ట్ ట్యూబ్స్ సిరంజిలో పెట్టి మరీ Smuggling చేస్తూ ఉన్నారు. అసలు సిరంజిలు దేనికి వాడతారు? అనారోగ్యంగా ఉన్నప్పుడు ఇంజెక్షన్స్ ఇవ్వడానికి హాస్పిటల్లోనే కదా వాడేది. బట్ ఇక్కడ చీమల్ని తరలించడానికి సిరంజిలు యూజ్ చేస్తున్నారు. కెన్యాకి చెందిన డెన్నిస్ ఎగ్నాంగ్, వియత్నాంకి చెందిన దు హంగ్, గుయోన్ మరొక బెల్జియం వ్యక్తి ఈ అక్రమ చీమల Smuggling చేస్తూ ఉన్నారు. ఈ టెస్ట్ ట్యూబ్స్లో, సిరంజీల్లో చీమలని దూదితో నీట్గా ప్యాక్ చేసి మరి పెట్టారు. కెన్యా జంతువుల Smuggling హిస్టరీలోనే ఇది అత్యంత పెద్ద బయో Smuggling అని కేడబ్ల్యూఎస్ ప్రతినిధి పాల్ ఉడోటో చెప్తూ ఉన్నారు. అంటే ఇప్పటి వరకు మనం సింహాలు, జింకలు, పులు లాంటి జంతువుల Smuggling ఇంత పెద్ద ఎత్తున కూడా జరగలేదు అని చెప్పి వాళ్ళ మాటల్లో చెప్తూ ఉన్నారు. ఒక్కో సిరంజిలో ఒకటి లేదా రెండు చీమలు పెట్టారు స్మగ్లర్స్. ఇవి దాదాపుగా ఒక రోజు నుంచి రెండు నెలల పాటు బతికేలా నీట్గా అందులో ప్యాక్ చేశారు. అవి బతికి సజీవంగా ఉండేలాగా జాగ్రత్తలు తీసుకున్నారు. అంటే చూడండి, ఒక్కో చీమ కోసం వాళ్ళు ఎంత జాగ్రత్త తీసుకున్నారు అంటే దాని మీద వస్తూ ఉన్న ఆదాయం ఆ స్థాయిలో ఉంది కాబట్టి అంత కేర్గా తరలిస్తూ ఉన్నారు. మనకు ఒక చీమను పట్టుకోవాలన్నా దోమను పట్టుకోవాలన్నా అసలు ఓపిక ఉండదు. కానీ వాళ్ళు ఏకంగా ఐదు వేల చీమలని జాగ్రత్తగా పట్టేసుకున్నారు. ఒకటి కూడా చనిపోకుండా ప్యాక్ చేసి మరీ పెట్టారు. వీరు Smuggling చేస్తున్న ఈ చీమలని అరుదైన జాతి జంతువుల లిస్టులో అక్కడి ప్రభుత్వం చేర్చింది. ఈ రెండు జాతుల చీమలు దాదాపు ఇరవై మిల్లీమీటర్ల దాకా పెరుగుతాయంట. వయసులో కూడా అవి గ్రో అవుతాయని చెప్పి అక్కడ అధికారులు అరుదైన లిస్టులో పెట్టారు. ఇందులో రాణి చీమ ఏకంగా ఇరవై ఐదు మిల్లీమీటర్ల దాకా పెరుగుతుంది. మన ఇండియాలో ఉండే చీమల సైజు కేవలం రెండు నుంచి ఐదు మిల్లీమీటర్లు మాత్రమే. అంటే మన చీమల కంటే ఐదు నుంచి పది రెట్లు కెన్యా చీమలు పెద్దగా ఉంటాయి. మరి వీటిని ఏం చేసుకుంటారు, ఎక్కడ అమ్ముతారు అనేది సహజంగా మనందరికి వచ్చే డౌట్. పెంపుడు జంతువులుగా ఈ చీమలని పెంచుకునే కీటకాల వ్యాపారం యుఎస్ఏ, కెనడా, యూకేలో జోరుగా నడుస్తోంది. మనందరికీ ఇవి కొత్తగా అనిపించవచ్చు, కానీ అక్కడ అవి చాలా రొటీన్ ప్రాసెస్. సాధారణ జంతువులు చీమలు కాకుండా ఇలా అరుదైన జాతికి చెందిన సూక్ష్మ కీటకాలు చీమలను పెంచుకునే వాళ్ళు బోలెడు మంది ఉన్నారంట. ఈ వార్త వైరల్ అయిన తర్వాత దాని గురించి సెర్చ్ చేస్తున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది అయిపోయారు. ఇలాంటి చీమలకి ఇంటర్నేషనల్ మార్కెట్లో భారీగా డిమాండ్ కూడా ఉందని యూకే కీటకాల వ్యాపార వెబ్సైట్లు కూడా చెప్తూ ఉన్నాయి, వాటిని బహిర్గతం చేస్తూ ఉన్నాయి. జాతులను బట్టి, చీమల సైజును బట్టి ఈ ధరలు ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది అని కూడా ఈ మార్కెట్ రేట్స్ ప్రకారం అనలైజ్ చేస్తున్నారంట. ఈ అరుదైన జాతి చీమలని కొన్ని బయో సైంటిఫిక్ టెస్టుల్లో కూడా యూస్ చేస్తారంట. అరుదైన జాతి మొక్కలను కూడా తయారు చేసేటప్పుడు అక్కడి నేలను చదును చేయటానికి, ఆ మొక్కలు మొలవటానికి అనువైన కణాల్లో నేలలో పెంచడానికి ఈ చీమలు ఉపయోగపడుతున్నాయంట. అందుకే వీటికి అంత డిమాండ్ ఉంటుంది. మన దగ్గర ఉండే చీమలకి అలా డిమాండ్ ఏమీ ఉండదు కాబట్టి వాటిని పట్టుకోవడానికి ఎప్పుడు మనం ట్రై చేయలేదు. ఈ డిమాండ్ ఈ స్థాయిలో ఉంది అని చెప్పి ఇప్పుడు మీరు పట్టుకోవడానికి ట్రై చేసినా మన చీమలకి అంత గిరాకీ ఉండదు. గతంలో మనం ఏనుగు దంతాలు, జింక చర్మం, లేదంటే నెమలి మాంసం ఇలాంటి అనేక ఆ, జంతు జాతుల యొక్క స్మగ్లింగ్ని మిస్యూజ్ చేసుకొని డబ్బులు సంపాదించుకుంటూ ఉన్న స్మగ్లర్స్ గురించి మనం విన్నాం, చూసాం, పట్టుకున్న వాళ్ళ స్టోరీస్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. కానీ చీమలు పట్టుకోవడము, ఆ పట్టుకున్న చీమలు అరుదైన జాతికి చెందినవి, వాటిని ఈ స్థాయిలో కూడా బిజినెస్ చేసుకుంటున్నారు అని అంటే కొంచెం ఆశ్చర్యంగా కనిపించే అంశమే ఇది. కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.